మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిద్దాం. పన్నెండవ తేదీ ఉ- ప్రజా ఉద్యమంలో పాల్గొని విజయవంతం చేద్దాం. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి. నంద్యాల తేజస్విని హోటల్ నందు నంద్యాల మండలం గోస్పాడు మండలం కార్యకర్తలతో ఈ నెల పన్నెండవ తేదీ జరగబోవు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమ కార్యక్రమం విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. నంద్యాల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి, శిల్ప కుటుంబ అభిమానులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నో దశాబ్దాల నాటి కల నంద్యాలకి మెడికల్ కాలేజ్ రావాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో మన వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయడం, జగనన్న పుణ్యమా అని చెప్పేసి జగనన్న ప్రభుత్వంలో, మన పార్టీ ప్రభుత్వంలో మన ఆ కళని సాకారం చేసుకోవడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. మరి మూడు సంవత్సరాలు దాదాపు ఇప్పుడు థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ కూడా ప్రారంభమై అద్భుతంగా నడుస్తున్నటువంటి ఈ సంస్థని ఇలాంటి పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావాలని చెప్పేసి మన జగనన్న చేసినటువంటి మంచి ప్రయత్నాన్ని ఈ యొక్క దుర్మార్గమైన ప్రభుత్వం దీన్ని రద్దు చేసి ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూడడం నిజంగా దారుణమైన చర్య. మరి దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, మన భావితరాల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరగకుండా ఆపాలి, ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పేసి ఎల్లుండి అంటే పన్నెండో తేదీన మన నంద్యాలలో మన ఉదయానంద హోటల్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించబడుతుంది. మరి ఈ ర్యాలీలో మనందరం కూడా పాల్గొని మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మీ మద్దతు తెలియజేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో దశాబ్దాల నాటి కళని మనం సాకారం చేసుకున్నాం, కానీ ఆ కళ మళ్ళీ కళలాగానే మిగిలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మన పిల్లల దృష్టిలో, మన భావితరాలని దృష్టిలో పెట్టుకొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ప్రైవేటీకరణని వ్యతిరేకిద్దాం, గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ పరంగానే నడిపించాలి, మన పిల్లలని భవిష్యత్తులో మంచి డాక్టర్లుగా చూడాలి అని చెప్పేసి మనందరం ఆకాంక్షిస్తున్నాము. మరి దాన్ని నిజం చేసుకోవాలంటే తప్పకుండా ఈ ధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి పన్నెండవ తేదీన అంటే పన్నెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకి మన ఉదయానంద హోటల్ దగ్గర మీరందరూ రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ధర్నాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.